పెంచలయ్య ఫ్యామిలీని పరామర్శించారు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ధైర్యంగా ఉండాలంటూ కుటుంబ సభ్యులని ఆయన ఓదార్చారు. నిరంతరం సమాజంలో మార్పు కోసం పరితపించిన నెల్లూరు జిల్లా కల్లూరుపల్లి ఆర్డీటీ కాలనీకి చెందిన పెంచలయ్య గంజాయి లేడీ డాన్ కామాక్షి గ్యాంగ్ చేతిలో చనిపోయాడు.
ఎవరన్నా జాగ్రత్త ఇంట్లో పెట్టండి.
పెంచలయ్య హత్యతో వారి కుటుంబం అనాథగా మారింది. అనాథగా మారినటువంటి ఆ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని తెలిపారు ఎమ్మెల్యే కోటంరెడ్డి. తక్షణ సాయం కింద 10 లక్షల రూపాయలని పెంచలయ్య కుటుంబానికి అందించారు. ఇద్దరు కుమారులు 10th వరకు చదివే బాధ్యతను స్కూల్ యాజమాన్యం తీసుకుందని చెప్పారు. ఇక 10th తర్వాత వారి చదువులకయ్యే ఖర్చు బాధ్యత తన కుమార్తెలు తీసుకున్నారని తెలిపారు. ఆర్డీటీ కాలనీలో 50 లక్షల నిధులతో మౌలిక వసతులు కల్పించి పెంచలయ్య విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తామని తెలిపారు ఎమ్మెల్యే.
పోలీసులు డిఎస్పీ గారిని కూడా సిఐ గారిని రమ్మన్నాం, వచ్చినాడు. పోలీస్ అంతా వచ్చింది. నీకే కాకుండా, నీ కుటుంబానికే కాకుండా ఎంటైర్ ఆర్డిటి కాలనీకి ఒక భరోసా ఇయ్యాలా. ఆర్డిటి కాలనీకి మీతో ఈ ప్రభుత్వం ఉంది, నేనుండా అని భరోసా ఇయ్యాలా అనే ఉద్దేశం మొత్తం పోలీసులు రమ్మన్నాను.
స్పెట్స్ అంటే శివ.
అదేనమ్మా వస్తాను, తీసుకోమ్మా. ఏమమ్మా మీ అన్ని ఇచ్చాడు అనుకోమ్మా. అమ్మా దీన్ని ఎవరన్నా జాగ్రత్త ఇంట్లో పెట్టండి అమ్మా. ఎవరు ఉన్నారమ్మా? నా ఫోన్ కావాలన్నా.
2 సార్లు అవే పెట్టారండి.
ధనుంజయనా?
అండగా ఉండటం కాదు, ఏదో నివాళులర్పించామా, పెంచలే గారి చిత్రపటానికి పూలమాల వేసామా, వెళ్ళామన్న ధోరణి కాకుండా ఆ కుటుంబానికి అన్ని రకాల మేళ్లు చేయాలా. ఎందుకంటే పెంచలే గారిని మన ప్రాణాలతో తీసుకురాలేం. పెంచలే గారి ప్రాణాలతో తీసుకురావటం మన చేతుల్లో లేదు, దురదృష్టం. కానీ మూడు అంశాల మీద ప్రతి ఒక్కరూ దృష్టి పెట్టాలా. ఒకటి, పెంచలే గారిని దారుణంగా చంపినటువంటి వ్యక్తులకి కఠినంగా శిక్షలు పడాలా. ఆ కఠిన శిక్షలు ఎంత కఠినంగా ఉండాలంటే మరోసారి ఈ గంజాయి బ్యాచ్ ఇలాంటి చర్యలకు పాల్పడాలంటే గడగడ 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 వణికే విధంగా ఈ గంజాయి బ్యాచ్ ఊరును వదిలి వెళ్లే విధంగా, మళ్ళీ జీవితంలో గంజాయిని ప్రోత్సహించకుండా చేసే విధంగా ఆ యొక్క పెంచలయ్య గారి హంతకులకి కఠిన శిక్షలు పడాలా. ఆ పెంచలయ్య కుటుంబాన్ని మేలు చేయాలని చెప్పని నేను కానీ నా వెంట నడిచే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి 10 లక్షల రూపాయల డబ్బుల్ని సిపిఎం పార్టీ నాయకుల సమక్షంలో ఇప్పుడే ఆ కుటుంబానికి అందించామని చెప్పని కూడా మాట ఇచ్చుకోవాలి. ఇక పెంచలయ్య గారిని బిడ్డను చూస్తే బాధేసింది. ఒకరు 9వ క్లాస్, ఒకరు 5వ క్లాస్. ఆ బిడ్డల్ని చదివించాల. ఇప్పటికే ఆ బిడ్డలకి పూర్తి స్థాయిలో ఉచితంగా విద్యను అందించాలని మైథిలి స్కూల్ యాజమాన్యంతో మాట్లాడటం జరిగింది. అప్పుడు దాకెందుకు డాడీ ఇప్పుడే చేద్దాం, ఫిక్స్డ్ చేస్తాం ముందుకు వచ్చారంటే మనం ఎంతోమంది చదివిస్తున్నాం కదా, వీళ్ళని కూడా చదివిద్దామని చెప్తే ఇద్దరు తీసుకున్న ఇద్దరు బిడ్డలు పెంచలే కుమారుల పెంచిన ఇద్దరు కుమారుల చదువుల బాధ్యతలు తీసుకున్న నా ఇద్దరు బిడ్డలు, నా కుమార్తెలు కాబట్టి ఇంతకంటే ఎక్కువ చెప్పడం బాగుండదు. నా కుమార్తెలు ఐందివి, వైష్ణవికి ప్రత్యేకంగా ఒక నాన్నగా కంటే కూడా ఓ శాసనసభ్యుడిగా, ఓ రాజకీయ కార్యకర్తగా నా ఇద్దరు బిడ్డలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.